Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పయో వచనం చదువుకుందాం. అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరుక నొందకయుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసెదను. దేవుని ప్రజలు, దేవుని చేత ఎన్నుకొనబడిన వారు ఇప్పుడు కష్టపరిస్థితుల్లో ఉన్నారు. వారి చుట్టూ వేదన, వారు బంధకముల్లో ఉన్నారు, వారి అవసరాలు తీర్చబడట్లేదు, బాధలో ఉన్నారు. ఇటువంటి సమయంలో మాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నప్పుడు దేవుని వాక్కు వారిని విడిచిపెట్టలేదు. దేవుడి వాక్కు వారి కోసం బయలుదేరింది. ప్రవక్త ప్రవచిస్తున్నాడు, ఇప్పుడు వారు మీరు బాధలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, నిందలో ఉన్నారు, మిమ్మల్ని కరుణిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను. మీరు ఏదైతే బాధలో ఉన్నారో అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీ గురించి ఆలోచించేది నేను మాత్రమే అన్నటువంటి విధంగా మిమ్మల్ని కరుణించి మొదట మిమ్మల్ని శుద్ధి చేసి మీ హృదయంను పవిత్రపరిచి మీకు సమృద్ధి కలుగజేస్తానని. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మనకు అనిపిస్తుంది, నేను ఇప్పటి వరకు పాపాలు చేశాను, తప్పులు చేశాను, దేవుడు నన్ను కరుణించడేమో అని. కాదు, దేవుడు కరుణగల దేవుడు కాబట్టి మీకు నింద లేకుండా, కరువు లేకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను. మీ కరువు వల్ల మీ అవసరాలు తీర్చబడలేక అటువంటి అవసరాల్లో మీరు తట్ కట్టుమిట్టాడుతున్నప్పుడు మిమ్మల్ని చూసి అందరు నిందించారు. మీ నిందను శాశ్వతంగా తీసివేసి మీకు ఫలములు, చెట్ల ఫలములు, ఆత్మీయ ఫలములు, ప్రేమ, సంతోషము, సమాధానం లాంటివి మరియు చెట్ల ఫలములు, భూమి యొక్క సమృద్ధి దయచేస్తాను. భూమి గింజలు మనకి జీవనోపాధి, ప్రతిదినం మనకు కావాల్సినటువంటి సర్వైవల్, అది కూడా దేవుడు దయచేస్తానంటున్నాడు. ప్రేమ కలిగిన దేవుడు మన పాపములు ఎప్పుడు గుర్తు చేసుకోడు, మన పొరపాట్లు గుర్తు చేసుకోడు. మనం ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని వేడుకోవాలని, ఆయన్ని స్తుతించాలని, ఘనపరచాలని, ఆయన్ని ప్రేమించాలని మాత్రమే దేవుడు కోరుకుంటాడు. అటువంటి జీవితం జీవిద్దాము. మన చుట్టూ మనకు నెమ్మది ఉన్నట్లుగా, మన చుట్టూ సమాధానం ఉన్నట్లుగా, కరువు అన్నది మన దగ్గర లేకుండా ఉన్నది మనం గ్రహించగలుగుతాం. మనం ఆయన్ని గ్రహించట్లేదు కాబట్టి మన చుట్టూ అంత అసంతృప్తి ఉంది. దేవుని కృపను తెలుసుకొని అటువంటి గొప్ప ఆశీర్వాదాలు మనందరం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, వేదనలో బాధనలో ఉన్నాం ప్రభా, మా చుట్టూ బంధకాలు ఉన్నాయి నాయన, మాకు ఏ మార్గమో తెలియనటువంటి పరిస్థితిలో నీ సహాయం కావాలని వేడుకుంటున్నాం ప్రభా. మా యొక్క కరువును తీసేసి నిందను శాశ్వతంగా దూరపరుస్తానన్నావు తండ్రి. మా జీవనోపాధిని ఆశీర్వదిస్తానన్నావు, నీకు వందనాలు. మరి మాకు కావాల్సిన ఆత్మీయ ఫలములు, మరి ఈ లోక ఫలములు కూడా దయచేసి నీ కృపతో వర్ధిల్ల చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.